ఎస్సీ కార్పొరేషన్ ద్వారా మహిళలకు గ్రూప్ లోన్లు ఇప్పిస్తామని చెప్పి ఒక గ్రూపులో 15 లక్షలు, మరో గ్రూపులో 10 లక్షల రూపాయలు కాజేసిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. వీటిపై బాధితులు గ్రీవెన్స్ డేలో జిల్లా ఎస్పీని కలిసి ఫిర్యాదు చేశారు. బాధితులు జయమ్మ మీడియాతో మాట్లాడుతూ ఇందుకూరుపేట మండలం చింతోపు గ్రామం అరుంధితవాడకు చెందిన వారమని, తమ గ్రామానికి చెందిన పందిటి రమణయ్య అనువారు గ్రామంలో 10 మంది గ్రూపు సభ్యులు ఏర్పాటు చేసి 15 లక్షల రూపాయలు లోన్ తీసుకొని మా దగ్గర ఆధార్ కార్డులు, బ్యాంక్ బుక్స్ అన్ని తీసుకొని మోసం చేశారని తెలియజేశారు.
లోన్ వస్తుందని చెప్పి నమ్ముతారు.
పరిస్థితి జయమ్మ. పందిటి రమణయ్య లోన్ పెడతానని మమ్మల్ని పిలిచాడు సార్. గ్రూపులన్నీ తీసుకున్నాడు. పోయాం అక్కడికి బ్యాంకుకి. పోతే పెట్టాడు. ఆ పెట్టింది మాకు తెలవదు, తెచ్చుకుంది మాకు తెలవదు. తర్వాత నేను ఇంట్లోని పెట్టుకుంటే అది చూపించింది సార్. చూపిస్తే ఎందుకు కట్టాలి, నువ్వు ఒప్పుకున్నావు అని అడిగాడు. నేను అప్పు ఎప్పుడు తీసుకున్నాను సార్ నాకు తెలవదంటే 4 సంవత్సరాలు అవుతుంది తీసుకొని, నువ్వు కట్టకుండా ఉంటేటమ్మా అంటే నేను లాయర్ నోటీస్ పంపించు కదా సార్ నాకు వాళ్ళు కట్టినప్పుడు అంటే మీరు వస్తారని మేము ఎదురు చూస్తున్నామని కేసు 10 మందిని తీసుకోరా అన్నాడు. నేను 10 మందిని ఎక్కడికి చెప్తే వాళ్ళు వినలేదు సార్. ఆమె సరే కేసు పెట్టుకోపోమన్నాడు బ్యాంక్ మేనేజర్. వచ్చాను సార్. ఆ పిల్లోడిని అడిగితే పందిటి రమణయ్యని మేము మేనేజర్ కట్టాము, ఆ మేనేజర్ కట్టలేదు అని చెప్పాడు సార్. అందుకని మేము ఇక్కడికి ఎస్పీ బంగ్లా కాడికి వచ్చి ఎస్పీని మాకు న్యాయం చేయమని కోరాము సార్. బ్యాంకుకి పోతే 10 మందిని తీసుకోరమ్మన్నాడు. 10 మందికి చెప్తే నీ పేరు వచ్చింది కదా నువ్వు చూసుకో, మా పేరు వచ్చినప్పుడు మేము చూసుకుంటాము అన్నారు. ఆ అబ్బాయిని అడిగితే రమణయ్యని నేను మేనేజర్కి కట్టాను, మేనేజర్ కట్టలేదు అని అడిగాడు సార్.
మీరేం పని చేస్తారు?
మేము కూలి పనికి పోతాం సార్.
కూలి పని పోతారు.
కూలి చేసుకునే వాళ్ళమే. నా బిడ్డకు బాగలేక ఒక బిడ్డ అయితే ఖాళీ చేయి పడిపోతే చూపించుకుందామని ఇంట్లోని పెట్టుకుంటే ఇంట్లోనికి అక్కడికి పోతే నువ్వు ఒప్పుకున్నావని ఈ రకం చేశారు సార్. మమ్మల్ని ఆపేసిండు ఆ లోను.
ఇల్లు వేలం వేసేస్తామని చెప్తున్నారు సార్.
ఇల్లు ఎలా వేసేస్తాను అంటున్నారు సార్. 22 లక్షలు కట్టాలంటే నేనే ఆడ తెచ్చి కట్టేది సార్ చెప్పు. ఈ పని చేశారు మాకు.
చిన్న పిల్లలు సార్.
మాకు న్యాయం జరగాలని సార్ ఎస్పీ బంగ్లాకి వచ్చాము సార్.
ఇదంతా పందిటి సుబ్బయ్య, పందిటి రమణయ్య చేశారు సార్.
ఓకే.
రమణయ్య చేశారు సార్.
వాళ్ళిద్దరే సార్.
నా పేరు బి లక్ష్మి, మా చింతోపు ఇందుకూరుపేట మండలము. మాకు 2025లో మాకు లోన్లు ఇస్తానని చెప్పి 10 మందిని తీసుకెళ్ళి పందిటి రమణయ్య అనే అబ్బాయి మమ్మల్ని తీసుకెళ్ళి లోన్లు ఇస్తానని చెప్పి ration card, Aadhaar card, PAN card,
ఏం లోనమ్మా?
SC corporation
SV కార్పొరేషన్లో లోన్లు అని చెప్పి తీసుకెళ్లారు. అని 10 మంది గ్రూప్ చేశారు. 1,00,000 రూపాయలు మనిషికి 1,00,000 రూపాయలు లెక్కన. ఒకసారి కోర్టు నుంచి కాగితం వచ్చింది. వాళ్ళ ఇంటికి వెళితే వాళ్ళు ఏం చెప్పారంటే అవి కాగితాలు పట్టించుకోబలేదు, వస్తూ ఉంటాయి,
మేనేజర్ రిమూవ్ చేయని చెప్పారు.
సాయంత్రానికి వాళ్ళు మాట్లాడి వాళ్ళు వేసేస్తారు, దాని ప్రాబ్లం ఏముండదు, అవి వస్తూ ఉంటే దాన్ని పట్టించుకోబడలేదు అని చెప్పారు. వాళ్ళ ఇంట్లోకి వెళ్తే ఆ మాట చెప్పారు.
రైట్
ఇంకా రెండో తడవ కూడా ఈ నెలలో మళ్ళీ కోర్టు నుంచి కాగితం వచ్చింది.
రైట్.
మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.
ఇప్పుడు ఎక్కడికి వచ్చారమ్మా మీరు?
ఇప్పుడు ఎస్పీ ఆఫీస్కి వచ్చాము సార్.
మీరు వాళ్ళని అడిగితే ఏం చెప్పారు? రమణయ్య అడిగితే ఏం చెప్పాడు?
అడిగితే అవి వస్తా ఉంటాయి, పెద్ద పట్టించుకోబడలేదు, అవి దాంతో ఏం పని లేదు, వాళ్ళు కట్టేస్తారులే అని చెప్పారు సార్.
ఎవరన్నారు?
వాళ్ళ భార్య అనింది, వాళ్ళ వైఫ్.
ఈ రమణయ్యని కలిసావా?
మా మేమందరం అక్కడ వెళ్ళి కలిసాం.
ఓకే.
ఆ మాట చెప్పి ఆమె వాళ్ళిద్దరు ఆ మాట చెప్పారు సార్, భార్య భర్త ఇద్దరు ఆ మాట చెప్పారు.
అంటే మీకు డబ్బులు నోటీస్ పంపించారు.
అవి మీరు కట్టబడలేదు, వాళ్ళు కట్టేస్తారు, అవి వస్తూ ఉంటాయి అని చెప్పారు.
వాళ్ళు మీరు కట్టబడలేదు, వాళ్ళు కడతారు చెప్పారు సార్.
ఓకే. చెప్పు.
నా పేరు పరసు భవానీ సార్. నా పేరు పరసు భవానీ. మా కార్పొరేషన్ లోన్లు పెడతామని ప్రూఫ్స్ అన్నీ తీసుకున్నారు సార్. బ్యాంకుకి వెళ్ళాం, మరి లోన్ వచ్చింది రాలేదు మాకు తెలియదు సార్. కానీ మాకు మాత్రం నోటీసులు వచ్చాయి సార్, ₹1,00,000 ₹1,00,000 కట్టమని. మేమేం పని చేసుకోలేదు సార్, మేము కూలి పని చేసుకునే వాళ్ళని. మేము ఎక్కడ తెచ్చి కట్టాం సార్ లోను? ఆ పందిటి సుబ్బయ్య అని ఆయన, పందిటి రమణయ్య ఆయన మా ఇంటి దగ్గర సార్. ఆయన తీసుకున్నారు సార్ ఈ ప్రూఫ్స్ అన్నీ తీసుకెళ్ళి పందిటి సుబ్బయ్య ఆయన ఇద్దరు కలుసుకొని లోన్లు తీసేసుకొని మమ్మల్ని మోసం చేశారు సార్. ఇప్పుడు ఆ లోన్లు కడితే మాకు హౌసింగ్ లోన్ వస్తుంది సార్. మా ఆయనకి బాగాలేదు సార్, మా ఆయన మంచంలో ఉన్నాడు, చిన్న చిన్న పిల్లలు సార్. ఆ వస్తే మేము చూపించుకోవాలి సార్. మమ్మల్ని మోసం చేసేసి ఇలా చేసేస్తారు సార్, పేదవాళ్ళం మేము. ఆ పందిటి రమణయ్య, పందిటి సుబ్బయ్య సార్, వాళ్ళిద్దరే సార్ ఇది ఈ పని చేసింది.